కరెంటు తీయడానికి రెండు కారణాలు. ఒకటి బెనిఫిట్ ఆయనకి ఇచ్చేసి, సరే మీకు పరిపాలన చేత కాదు, అసమర్థ మంత్రులు ముఖ్యమంత్రులు అని ఒక బెనిఫిట్, అదొక ఆప్షన్. లేదు మీరేమో వేరేదేంటి భయపడి తీయటం, మీరేమో మీ జగన్మోహన్ రెడ్డి గారిని పులి సింహం అంటారు, మరి కరెంటు తీసే పిచ్చి పని ఏంది? పిచ్చి పని ఏందంటే అది ఎవడన్నా తీస్తాడా? ఇది పరిస్థితి. కాబట్టి మీరు చేసే పనులకి మాట్లాడేదానికి మ్యాచ్ అవ్వాలి బ్రదర్, మ్యాచ్ అవ్వట్లేదు. ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు కరెంటు తీస్తే ప్రజల గుండెల్లో నుంచి వచ్చేటువంటి విప్లవ శబ్దంలో, విప్లవ కాంతిలో పాదయాత్ర కానీ ప్రజాయాత్ర కానీ చేస్తాము తప్పించి పారిపోం బ్రదర్, తెలుసుకోండి మీరు. ఇంకొకటి మొన్న చెప్పారంట ఇక్కడికి వచ్చి, చంద్రశేఖర్ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, ఐదు వేలు పదివేలు ఇస్తే తీసుకొని ఓటేయండి, ఓటు మాకేయండి, డబ్బులు తీసుకోండి అన్నారంట. ఏమయ్యా మీలాగా నేను మట్టి తవ్వానా, మందమ్మానా, మైన్స్ తవ్వానా అని అడుగుతున్నా. నేను ప్రపంచంలో అందరికీ కష్టపడి జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని పంచి పది రూపాయలు సంపాదించి నాలుగు రూపాయలు ట్యాక్స్ కట్టి ఈరోజు నా ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్పించి మీలాగా రాష్ట్రం నలుమూలలలో మట్టి, gravel, granite, quartz, silica, bauxite, ఇసుక అమ్ముకున్నవాడిని కాదు అని మీరు తెలుసుకోవాలి. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్. ఇది నీతి నిజాయితీతో సంపాదించిన డబ్బు. కాబట్టి డబ్బు జోలికి వద్దు, ప్రజా సమస్యల గురించి మాట్లాడదాం. ఒక్కడి చెప్తా ఉన్నాను, అయోధ్య రామిరెడ్డి గారు ఇక్కడ ఒక ఆయన ఉన్నారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఈ ముగ్గురు ఒక ముఠా. ఈ ముఠా ఏంటంటే, ఈ ముఠా రెండు వేల తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అన్ని వర్గాల వారికి ఒక బిజినెస్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మంచి ప్రాజెక్టులు ఇచ్చి పేదవారికి ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆయనకి ఒక ఫార్మా ఇండస్ట్రీ వేస్ట్ మేనేజ్మెంట్ ఇస్తే దానితో వేల కోట్ల రూపాయలు సంపాదించి అందులో కూడా ప్రభుత్వానికి తెలియకుండా అవినీతి చేసి మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోలను మార్చి అందులో ఉన్న స్థలాలను కాజేసి రెండు వేల కోట్ల రూపాయల పైన సంపాదించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఒక వికృత రాజకీయం చేస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారయ్యా? లోకేష్ గారిని ఓడిస్తారంట, వందల కోట్లు ఖర్చు పెడతారంట.
అక్కడ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి ఈ మైన్స్ ద్వారా సంపాదించిన డబ్బును పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తారంట. చెప్తా ఉన్నాను మీ అందరికీ, ఈరోజు లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు, కాదు. తెలుసుకో, తెలుసుకో, నువ్వెక్కడున్నా నీ వల్ల కాదు. కాబట్టి నీలాంటి పిచ్చి ప్రేలాపనలు ఆపు. రెండోది చెప్తా ఉన్నా, మా జయదేవ్ గారిని నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉంటే మీరు ఇబ్బంది పెట్టి ఆయన ఈ రాష్ట్రం నుంచి, రాజకీయాల నుంచి వెళ్ళిపోయే విధంగా చేశారు. నరేంద్ర గారిని నలభై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో పేదవాళ్ళు, రైతులు బాగుపడాలని ఒక డైరీ పెట్టి దాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ నిరంతరం అభివృద్ధి చేస్తే ఎవడో ఎక్కడనో అమూల్ అంట, నువ్వు తాగే అమూల్ని తీసుకొచ్చి డైరీ లాక్కోవాలని చూస్తావా? అంటే మేమేం చేయాలి? నీకొక్కడికే తెలుసా రాజకీయం అని అడుగుతా ఉన్నా. మాకు తెలియదా రాజకీయం? మాకు తెలియదా రౌడీయిజం? అంటే మేము గాంధీగిరి చేయాలనా అడుగుతా ఉన్నా. నీకు ఆట మాత్రమే తెలుసు, నాకు వేట తెలుసు బ్రదర్. వేటాడటం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదో వింటున్నాం కదా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అంటే కూర్చొని ఉండటానికి ఇక్కడ ఎవ్వరు కూడా చెవులో పువ్వులు పెట్టుకోలేరు. కాబట్టి ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరు పద్ధతిగా ఉండండి. పద్ధతిగా ఉండకపోతే, నేను వచ్చేటప్పుడు చూసా, నాలుగు అంతస్తుల భవనం కట్టారు ఆయన ఒక చిన్న ప్రాంతంలో. ఇక్కడ ఎవ్వరు భవనాలు కట్టినా ఏదో ఒక డీవియేషన్లు ఉంటాయి. అది చూస్తే చుట్టుపక్కల ప్లేస్ లేదు అంటే డీవియేషన్ ఉన్నట్టే అవి కూడా. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పేదవారికి ఈ రోజున పనులు లేవు. బుల్డోజర్లు తీసుకొచ్చి పనులు కల్పిస్తాం మీరు సరిగా ఉండకపోతే అని తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. ఇదే కాదు, ఇక సమస్యల్లోకి వద్దాం. ఎందుకు చెప్తున్నానంటే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకోనని చెప్పడానికి ఇదే చెప్తా ఉన్నా. ఇక ముందు మందు గురించి మాట్లాడాలి. ఈయన పరిపాలన చేయవయా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై సీట్లు ఇచ్చి పరిపాలన చేయమంటే ఆయన ఏం చేశాడయ్యా అంటే కోటి విద్యల క్వార్టర్ కొరకే మందులోనే మాధవ సేవ, అన్ని దానములలో కల్లా గొప్ప దానం మందు దానం అనే విధంగా మందు మొత్తాన్ని దోచి సెవెంటీ పర్సెంట్ కమిషన్స్ తీసుకొని, అదేవిధంగా ఇసుకలో దందా చేసి గంజాయి ద్వారా డబ్బు సంపాదించి ఈ విధంగా నీచ రాజకీయాలకు పడిపో పాటుపడతా ఉన్నారు. ఇసుక ధరని ఒక బంగారం ధరతో సమానం చేసి లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పొట్టగొట్టిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇసుక ఎట్లా ఇచ్చాం, అక్కడక్కడ అవినీతి జరుగుతా ఉంది అంటే ఆ రోజు దాన్ని పూర్తిగా ఫ్రీ చేశాం, అవునా కాదా? మరి ఈరోజు ఇసుకని మొత్తం ఒక మాఫియాలాగా చేసి కార్పొరేట్ సంస్థకు తీసుకువెళ్ళి మీరు ఆ విధంగా కాజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఖనిజ సంపద, మనం అమెరికా లాంటి ప్రాంతాల్లో ఖనిజ సంపద కానీ పెట్రోల్ కానీ ఆ దేశంలో ఎన్నో ఉన్నా ఒక్కటి కూడా తవ్వరు, విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. ఎందుకు అంటే ఆ దేశంలో ఉండేటువంటి సంపద వచ్చే ఐదు వందలు వెయ్యి సంవత్సరాలకు వాళ్ళకి అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది, వేరే దేశంలో అయిపోతే అని. మరి మన దౌర్భాగ్యం, మన రాష్ట్రంలో ఉన్న ఖనిజ సంపద మొత్తాన్ని ఇసుక నుంచి ల్యాండ్ శాండు అన్నీ వేరే రాష్ట్రాలకి దేశాలకి ఎగుమతి చేస్తా ఉన్నారు. ఇవన్నీ ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆయన దోచుకుంటా ఉన్నారు. మరి భావితరాలకు మీరు ఏమిస్తారు అని నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా ఒక్కటి మేమేం చేయ మేమేమి చేస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు పట్టాలు కొన్ని ఇళ్ళు ఇచ్చారు. అర్బన్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పేదరికం లేకుండా ఉండే విధంగా టిడ్కో ఇళ్లు సెంట్రల్ గవర్నమెంట్తో కలిపి తప్పనిసరిగా ఇళ్లు కట్టించి ఇస్తాం మేము. ఆయన తెలుగుదేశం పార్టీ అప్పుడు కట్టినటువంటి టిడ్కో ఇళ్లను అన్నిటినీ కూడా పిచ్చి మొక్కలకు వదిలేసి ఆ ఒక వ్యక్తికి కీర్తి రాకూడదని ఒకే ఒక ఉద్దేశంతో వాటిని పాడుపెట్టారు. మేము వచ్చిన వెంటనే టిడ్కో ఇళ్లు మళ్ళీ మొదలు పెడతాం. అదే పల్లెల్లో అయితే రెండు నుంచి మూడు సెంట్లు స్థలాలు ఇచ్చి ఆ స్థలాలలో ఇళ్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఈ ప్రాంతంలో ఏ పేదవాడు కూడా ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదనే ఒక ఉద్దేశంతో మేము ముందుకెళ్తాం. రోడ్లు వేస్తాం, నీళ్లున్నాయి. ఈ రోజు కనీసం నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు, కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి మౌలిక సదుపాయాలు మొత్తం కూడా మేము పూర్తి చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నా. ఆఖరిగా ల్యాండ్ రేట్స్ చూస్తే రోజు రోజుకి పడిపోతా ఉన్నాయి, కరెంటు బిల్లులు చూస్తే రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నాయి, మరి నిత్యావసర వస్తువుల ధరలు చూస్తే రోజు రోజుకి పైకి పెరిగిపోతా ఉన్నాయి. ఇవన్నిటినీ కంట్రోల్ చేయాలంటే కావాల్సిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమితో కూడినటువంటి ప్రభుత్వం మనకు కావాలి. ఆఖరిగా నరేంద్ర గారి గురించి మీకు ఒక్కటే చెప్తున్నా, ప్రతి వీధి, ప్రతి వ్యక్తి, ప్రతి సమస్య ఈ పొన్నూరులో తెలిసిన ఏకైక వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. ఆ డైరీని లాక్కోవాలంటే ఒక పులిలా పోరాడినటువంటి వ్యక్తి ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అసెంబ్లీలో ఒక సబ్జెక్టు తీసుకొని ధారాళంగా అందరికీ అర్థమయ్యేటట్టు సమస్యని చెప్పటంలో ఉన్న ఒకరు ఇద్దరు రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు. ఇలాంటి వ్యక్తిని అదేవిధంగా నన్ను తీసుకోండి, నా జీవితం ఒక తెరిచిన పుస్తకం. నేను నరసరావుపేట ప్రాంతంలో పెరిగా. మీకెవరన్నా బంధువులుంటే ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోండి, ఇతను ఎలాంటి వ్యక్తి, ఎక్కడి నుంచి వచ్చాడు అని. మున్సిపల్ హై స్కూల్కి వెళితే చెప్తారు ఇక్కడ చదివాడు అని. ఆ వీధుల్లో క్రికెట్ ఆడుకుంటూ ఇక్కడ Guntur లో ఇంటర్మీడియట్ చదువుకొని ఉస్మానియాలో మెడిసిన్ చేసి మంచి ర్యాంకు తెచ్చుకొని అమెరికా వెళ్ళి అమెరికాలో తెలుగు వాడి కీర్తిని ప్రకాశింపజేయటంలో నేను ఒక చిన్న పాత్ర పోషించాను అని నేను గర్వంగా చెప్పగలను. అన్ని నాకు దేవుడు సర్వసుఖాలు ఇచ్చాడు, ఇవి చాలు. డబ్బు మీద ఆశ లేదు, కీర్తికాంక్ష లేదు, స్వార్థం లేదు. ఏదో ఒకటి నన్ను చదివించిన ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు అల్లాడుతూ ఉంటే ఏదో ఒకటి చేయాలని ఒక ఆశయంతో వచ్చిన వ్యక్తిని నేను. శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీ తిరిగి ఈ రాష్ట్రానికి, ఈ న- ఈ Guntur జిల్లాకి ఏది కావాలో తెచ్చే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తిని. నన్ను నమ్మి మీరు అఖండ మెజారిటీతో గెలిపించండి. మళ్ళీ ఇంకొకసారి నేను రాకపోయినా మీరే నన్ను గెలిపిస్తారని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై B J P. Thank you, thank you, thank you.